కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణంలో తాము కొనుక్కున్న ఇళ్లలోకి దళితులనే చిన్న చూపుతో తమను రానివ్వడం లేదని ఓ దళిత మహిళ ఆవేదన వ్యక్తం చేసింది. కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణంలో ఆర్టీసీ కాంప్లెక్స్ సమీపంలో ఓ ఇల్లును వెంకటలక్ష్మి అనే దళిత మహిళ చొల్లంగి గంగారావు కనక మహాలక్ష్మిల వద్ద నుండి కొనుగోలు చేశామని, సుమారు సంవత్సరం క్రితం కొనుగోలు చేశాక ఆ ఇంట్లో ఉన్న వారిని ఖాళీ చేయమని కోరగా ఆరు నెలలు ఉండి ఖాళీ చేస్తామని తెలుపగా ఇప్పుడు ఖాళీ చేయమని ఆ ఇల్లు నాదని తిరిగి వివాదానికి పాల్పడుతున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. కేవలం దళితులమనే ఉద్దేశ్యంతో ఆ ఇంట్లోకి రాకుండా కొందరు అడ్డుపడుతున్నారని అధికారులు తమకు న్యాయం చేయాలని కోరారు.
నా పేరు జిగటాల వెంకటలక్ష్మి అండి. మాది కాశీవారిపాకలో. నేను సెవెన్ ఇయర్స్ ఫారెన్ వెళ్ళి వచ్చానండి. నేను ఇక్కడ స్థలం కొనుక్కున్నాను. అది ఎవరిదంటే ఐదు ఏడు రెండు వేల ఇరవై మూడులో చల్లంగి ఇది రంగారావు గారి దగ్గర, కనక మహాలక్ష్మి గారి దగ్గర రిజిస్ట్రేషన్ చేయించుకున్నానండి రెండు వేల ఇరవై మూడు ఐదు ఏడులో. అయితే అప్పుడు వాళ్ళు ఆరు నెలలు ఇంట్లో ఖాళీ చేసి మీకు ఆరు నెలలు అప్పు చెప్తామని చెప్పారండి. దాని నిమిత్తంగా మేము ఆరు నెలలు పోయిన తర్వాత వచ్చి వీళ్ళని అడిగితే మేము ఖాళీ చేయం, ఇది మేము మాది అన్నట్టుగా మా మీద గొడవాడి, గొడవాడమే కాకుండా మీరు మాలోలో మేము ఎక్కువ కులవలు, ఇక్కడికి మీరు రావడం ఏంటని వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మగారు మాధవరావు గారు, ఆ చల్లంగి చంద్రలేఖ గారు నోటికొచ్చినట్టుగా మాట్లాడి, ఆయన అయితే నా చెస్ట్ మీద చేసి తోసి నోటికొచ్చినట్టుగా మాట్లాడండి, చాలా ఘోరంగా మాట్లాడారు. మాట్లాడితే వాళ్ళే మళ్ళీ హండ్రెడ్ కాల్ చేసి పోలీసులను రప్పించారండి. వస్తే మేము ఇలాగని చెప్పామండి, సార్ ఇలా జరిగిందని చెప్తే, అయితే మీ డాక్యుమెంట్స్ మీరు ఏమైతే ఏవైతే ఆధారాలు మీ దగ్గర ఉన్నాయో వాళ్ళ దగ్గర ఏమున్నాయో అవన్నీ తీసుకుని సిఐ గారు ఆఫీస్కి వస్తే ఆ నైట్ మేము తేలుతామమ్మా మీరు రెండు అన్నారండి. మేము మొన్న వచ్చిన రోజుని అయితే మేము వచ్చామండి, వాళ్ళు వచ్చారండి. సిఐ గారి దగ్గరికి వెళ్ళారండి, మేము వెళ్ళామండి. మళ్ళీ ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళి మీరు తేల్చుకోండి అమ్మా, అక్కడికి వెళ్ళి మాట్లాడుకోండి అంటే అక్కడికి వచ్చామండి. అయితే వాళ్ళు రాలేదండి. రాకపోతే మేము మళ్ళీ కాకినాడ వెళ్ళామండి, ఎస్పీ ఆఫీస్కి వెళ్ళామండి. అక్కడి నుంచి ఆయన సిఐ గారికి ఫోన్ చేసి ఈ వీళ్ళు అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, వీలునామా కానీ రిజిస్ట్రేషన్ కానీ ఇంటి ఇంటి పన్ను కానీ వాళ్ళకి ఇచ్చిన ఆధారాలన్నీ కరెక్ట్గా ఉన్నాయి, మీరు ఎందుకు యాక్షన్ తీసుకోలేదనేసి ఎస్సీ గారితో మాట్లాడితే ఆయన మళ్ళీ మమ్మల్ని మరుసటి రోజు పిలిపించారండి వాళ్ళని మమ్మల్ని. అయితే వాళ్ళు మా దగ్గర కూడా ఉన్నాయండి, మేము పలానా రోజునే సిద్ధం చేసుకుంటామని చెప్పారండి. వాళ్ళ వాళ్ళకున్న ఆధారాలు అన్ని బట్టి మా మాకున్న ఆధారాలు కూడా వెరిఫై చేశారండి, చూశారు. చూసి వాళ్ళనే మీకు ఇది చెల్లదు, రిజిస్ట్రేషన్ పట్టా కానీ మిగతా ఇంకా ఇందులో కావాల్సినవి అన్నీ కావాల్సినవి అన్నీ ఉన్నాయి కదా, అవి మీరు తీసుకుని వస్తే ఎవరికి చెందుతుందో వాళ్ళకి చట్ట ప్రకారంగా మేము న్యాయం చేస్తామని చెప్పారండి. చెప్తే వాళ్ళ దగ్గర ఏమీ లేక ఇక్కడ సూరవరపు సుబ్బారావు అంటే అండి టీడీపీ కార్యకర్తలు, ఆయన అమ్మితే మేమే కొనుక్కుంటాం కదా, వాళ్ళ వాళ్ళ వాళ్ళు కొనుక్కోవడం ఎందుకు, దళితులకు అమ్మవలసిన అవసరం ఏంటి, మాకే ఇది కావాలి, మేమే ఉంటాము, మీరు ఇలా చేయండి అని వాళ్ళ వెనకుండి ఇలా నడిపిస్తున్నారు.